Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య కోసం అపర్ణ లెటర్ రాసి మరీ కనకం ఇంటికైతే వచ్చేస్తుంది కదా. అత్తయ్య మీరేం చేస్తున్నారో తెలుస్తుందా? మీరు దుగ్గిరాల వారి ఇంటి కోడలు, ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటారా అని అనగానే, అవునా, అలా అయితే నువ్వు దుగ్గిరాల ఇంటి కోడలివి కాదా, మరి నువ్వెందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నావు అని చెప్పేసి, చూడు వాడికి నేను నచ్చ చెప్పలేకపోతున్నాను, దెబ్బకు వాడే పరుగు పరుగున ఇక్కడికి రావాలి, నాతో పాటు నిన్ను కూడా వాడు ఆ ఇంటికి తీసుకుని వెళ్ళాలి, అప్పటిదాకా నా ఈ ప్రయాణం ఇలానే కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పేసి అపర్ణ అయితే చెప్తుంది. ఇంతలో కనకం, చూడే కావ్య, నువ్వేమీ చేయలేకపోతున్నావు, మీ అత్తయ్య గారు అర్థం చేసుకొని నిన్ను అల్లుణ్ణి కలపాలని చూస్తున్నారు, కాబట్టి ఇక నుంచి మీ అత్తయ్య ఏం చెప్తే దాన్ని మాత్రమే చెయ్యి, అలా అని చెప్పేసి ఎదురు సమాధానం అంతకన్నా చెప్పొద్దు, అర్థమైందా అని అనగానే, సరే అయితే క్యాన్సర్ కనకం అలానే చేస్తాను అని చెప్పేసి కావ్య కూడా ఒప్పుకుంటుంది. ఇక ఇంట్లో లెటర్ రాసి వెళ్ళిపోవటంతో ఇంటిల్లాదిపాది షాక్ అయిపోతారు కదా, కానీ మన రాజ్కి మాత్రం అర్థమవుతుంది. ఇక అమ్మ ఎక్కడ ఉందో నాకు బాగా తెలుసు, స్వప్న ఒకసారి మీ ఇంటికి కాల్ చేయి అని అనగానే, అమ్మ అత్తయ్య గారు లెటర్ రాసి వెళ్ళిపోయారు, ఇక రాజేమో నీకు ఫోన్ చేయమన్నారు అని చెప్పేసి అనగానే రాజ్ ఫోన్ తీసుకొని, పక్కన మా అమ్మ ఉంది కదా, మా అమ్మకు ఫోన్ ఇవ్వండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా, చూడు కనకం, నేను ఎవరితోనూ మాట్లాడను, నాతో మాట్లాడాలి అనుకున్నా, నాతో ఏదైనా డిస్కషన్ పెట్టుకోవాలి అంటే ఇదిగో ఈ ఇంటికి రమ్మని చెప్పు, ఫేస్ టు ఫేస్ ఏదైనా మాట్లాడమని చెప్పు అని చెప్పేసి కాల్ అయితే కట్ చేసేస్తుంది. ఇక వెంటనే రాజ్ బాగానే అర్థం చేసుకున్నాడు, ఇటువంటివన్నీ బాగానే అర్థం చేసుకుంటావురా, కానీ ఒక భార్యను తప్ప అని చెప్పేసేసి ఇక అమ్మమ్మ గారు తాతయ్య గారు అయితే రాజ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక సుభాష్ డల్గా ఉంటాడు. డాడ్ ఇప్పటికిప్పుడు ఏమైంది, మామ్ ఆ ఇంట్లో ఉందని తెలిసింది కదా అని అనగానే, మీ అమ్మ పంతం తెలిసిందే కదా నాన్న, నీకు తెలిసిందే కదా, ఇంతకు ముందు మీ అమ్మ నన్ను ఎంతగా దూరం పెట్టిందో, ఎంత మానసిక క్షోభ అనుభవించానో నాకు తెలుసు, కానీ ఇప్పుడు మేమిద్దరం ఒకటి అయ్యాం, ఇద్దరం మంచిగా అండర్స్టాండింగ్గా ఆనందమైన లైఫ్ని లీడ్ చేస్తున్నాం, ఈ వయసులో నాకు భార్యను దూరం చేసి ఎంత పుణ్యం కట్టుకున్నావురా అని చెప్పేసి సుభాష్ అంటూ ఉంటే, డాడ్ మామేదో పూర్తిగా పర్మనెంట్గా ఇక అక్కడే ఉండిపోయినట్టుగా మీరు ముందుగానే ఎలా డిసైడ్ అయిపోతారు, ఇప్పుడు నేను వెళ్తాను, తప్పకుండా అమ్మని తీసుకొని వస్తాను అని అనగానే, లేదురా రాజ్, అది నీ వల్ల కానే కాదు, ఎందుకంటే మీ అమ్మను నువ్వు కొంతకాలమే చూసావు, కానీ నేను మీ అమ్మని పూర్తిగా చదివేశాను. మీ అమ్మ కోపం వస్తే ఎంతటి శిక్ష అయినా వేస్తుంది, ఎంతటి కఠిన నిర్ణయాలైనా తీసుకుంటుంది. మీ అమ్మ రాదు, నాకు బాగా తెలుసు. ఈ వయసులో ఒంటరిగా నీలాగే నేను కూడా బతకాలి, కాకపోతే నాకు విలువలు గౌరవాలు అన్నీ తెలుసు. అందుకోసమే భార్య లేకపోతే జీవితంలో ముందుకు వెళ్ళలేము. కానీ నీ కారణం చేత నా భార్యను నన్ను దూరం చేశావు అని చెప్పేసి సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఇక అమ్మమ్మ గారు తాతయ్య గారు కూడా రేపో మాపో మమ్మల్ని కూడా ఇంటి నుంచి గెంటేశారా, ఎందుకంటే భార్యను పంపించేశావు, తర్వాత అమ్మ వెళ్ళిపోయింది, మమ్మల్ని కూడా పంపించేశాయి అని అనగానే మీ అందరికీ వేల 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 నమస్కారాలు. చూడండి, మీ అందరికీ అమ్మని తీసుకుని రావటమే కదా కావాలి. నేను ఆ క్యాన్సర్ కనకం అదే మా అత్తయ్య ఇంటికి వెళ్తాను, వెళ్ళి తప్పకుండా అమ్మని తీసుకుని వస్తాను. నాది అమ్మని తీసుకుని వచ్చే బాధ్యత. డాడ్, మీరు ఇప్పుడే లైఫ్ మొత్తం అయిపోయినట్టుగా మీరు ఏవేవో ఊహించుకుంటూ ఎక్కడితో మాట్లాడుతున్నారు. మీకు అమ్మని తీసుకుని వచ్చే బాధ్యత నాది, గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి అందరికీ ధైర్యం చెప్పేసేసి రాజు అయితే కనకం ఇంటికి బయలుదేరుతాడు. ఇక వెంటనే అపర్ణ, చూడు ఇప్పుడు నా కొడుకు 10-10 నిమిషాల్లో పరుగు పరుగున ఇక్కడికి వస్తాడు అని చెప్పేసి అనగానే, అవునా ఆయన వస్తున్నాడా? ఆయన మీ గురించి వస్తున్నారు కదా అత్తయ్య, మీతో మాట్లాడతారు. ఆ టైంలో నేను ఉంటే బాగోదులేండి, నేను పని మీద బయటకు వెళ్తున్నాను, ఎలాగో కుండలకు వేయవలసిన రంగులు కూడా అయిపోయినాయి, ఆ రంగులు తీసుకోవడానికి బయటకు వెళ్తాను అని అనగానే అప్పుడు కనకమంటుంది, మీ అత్తయ్య రాజును పిలిచింది దేనికోసం? నీతో మాట్లాడి నిన్ను కూడా తీసుకుని వెళ్ళటం కోసం, అంతే తప్ప అల్లుడు గారు వచ్చే ముందు నిన్ను బయటకు పంపించడం మా ఉద్దేశం కాదు అని అనగానే, చూడమ్మా నేను ఇంటికి వచ్చి చాలా రోజులైంది, కానీ ఆయన ఏ రోజు నా గురించి రాలేదు. అలాంటి ఆ వ్యక్తి గురించి నేనెందుకు పాటుపడాలి అని చెప్పేసి కావ్య బ్యాగ్ వేసుకొని బయటకైతే బయలుదేరుతుంది. ఈ లోపల రాజ్ ఇంటి ముందు కారాపుతాడు. రాజ్ ఇంటికి ముందు కారాపంగానే, ఒసే రాక్షసి, నువ్వు మామూలు దానివి కాదు, నిన్ను నా లైఫ్లో నుంచి, దుగ్గిరాల వారి కుటుంబం నుంచి, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి, అక్కడి నుంచి మొత్తాన్ని బయట గెంటేసని కోపంతో కక్షతో మా మామ్ని తీసుకుని వచ్చి నీ పక్కన పెట్టుకుంటావా? మా మామ్ నీ దగ్గర ఉంటే చచ్చినట్టు నేనే నీ కాళ్ళ దగ్గరికి వస్తానని చెప్పేసి ఇంత చండాలంగా ప్లాన్ చేస్తావా నువ్వు అని అనగానే, చూడండి అత్తయ్య గారు ఇక్కడికి రావడానికి నాకు ఏమాత్రం సంబంధం లేదు, అత్తయ్య గారు వచ్చేంతవరకు కూడా వస్తున్నారన్న విషయం కూడా నాకు తెలీదు. అంతగా మీ అమ్మగారిని మీరు తీసుకుని వెళ్ళాలి అంటే మీ అమ్మగారి ఇష్ట ప్రకారం అయితే మీరు తీసుకుని వెళ్ళండి, నేనేమి అడ్డుపడను అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఈ లోపల రాజ్ లోపలికైతే వెళ్తాడు. లోపలికి వెళ్ళంగానే, మామ్ ఏంటి మామ్ చిన్న పిల్లలాగా ఏంటిదంతా కూడా, పద మన ఇంటికి మనం వెళ్ళిపోదాం పదా అని అనగానే, లేదురా నేను రానంటే రాను అని అనగానే, మామ్ నీకేమైనా పిచ్చా, అక్కడ నీ కోసం డాడ్ ఒక్క రోజు కూడా అవ్వకముందే జీవితాంతం అంతా అయిపోయింది, జీవితంలో ఇంకా అంతా ముగిసిపోయింది నా జీవితం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక నానమ్మ తాతయ్య సంగతి అయితే చెప్పవలసిన అవసరమే లేదు, పెద్ద కోడలు పెద్ద కోడలు లేకపోతే మా పరిస్థితి ఏంటి అని చెప్పేసేసి, ఆ ఇంటికి నీ అవసరం చాలా ఉంది మామ్, చిన్నపిల్లలాగా బెట్టు చేయొద్దు, పద వెళ్దాం ఇక్కడ నుంచి అర్జెంటుగా అని రాజనంగానే, నేను రావాలి అంటే నువ్వు నన్ను మాత్రమే కాదురా తీసుకుని వెళ్ళాల్సింది, నాతో పాటు నీ భార్య కళావతిని కూడా ఆ ఇంటికి తీసుకుని రావాల్సిందే అని అనగానే, మామ్ ఏంటి మామ్, నాకు తెలుసు ఈ కావ్య, ఈ క్యాన్సర్ కనకం, నువ్వు వీళ్ళందరూ గూడు పుటాని పొంది కావాలని ఇదంతా చేస్తున్నారు కదూ అని అనగానే, సరే అయితే నీ ఇష్టం, వెళ్ళు నాన్న వెళ్ళు, రేపటి నుంచి ఆఫీస్లో చాలా పనులుంటుంటాయి. అసలే నువ్వు అవ్వక అవ్వక నీ యొక్క స్వహస్తాలతోటి నీ యొక్క కష్టార్జితంతో నువ్వు మంచిగా డిజైన్స్ వేసి సీఈఓ అయ్యావు కదా, కంపెనీ బాధ్యతలన్నీ నీ తల మీదే ఉన్నాయి. ఈ అమ్మ గురించి నీకెందుకు, భార్య గురించి నీకెందుకు, వెళ్ళు నాన్న వెళ్ళు, ఆఫీస్కే వెళ్ళు, ఇక్కడ టైం వేస్ట్ చేయొద్దు అని అనగానే, మామ్ అక్క నేను మాట ఇచ్చాను, నిన్ను తీసుకుని వెళ్తానని అని అనగానే, నేను కనకంకి మాట ఇచ్చాను, పెళ్ళైన ఆడపిల్లను పుట్టింట్లో ఉంచడం అంత వాళ్ళకు మనకు ఇద్దరికీ కరెక్ట్ కాదు, మేము తీసుకుని వెళ్తాము అని చెప్పేసేసి అని అనగానే, ఈ లోపల రాజు వచ్చేసేసి, అమ్మ ఇప్పుడు చాలా పెద్ద ప్లానే వేసింది, ఈ టైంలో గనక నేను కావ్యను తీసుకుని వెళ్ళకపోతే అమ్మ కూడా ఇక్కడే ఉండిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నేను అమ్మని భార్యని ఇద్దరిని సరిగ్గా చూసుకోలేదని చెప్పేసి నా మీద నిందలు వేస్తారు. ఇక డాడ్ అయితే అమ్మ తోడు లేడని చెప్పేసేసి ఇక డాడ్ చాలా అప్సెట్ అయిపోతారు. తాతయ్య ఆరోగ్యం కూడా అంతంత మాత్రానే, వీళ్ళకి మామ్ అవసరం చాలానే ఉంది, ఏం చేస్తాం, మామ్ కోసమైనా ఈ కళావతిని తీసుకోక వెళ్ళటం తప్పటం లేదు అని చెప్పేసేసి, సరే అయితే నీ మాట ప్రకారం నేను ఒప్పుకుంటున్నాను, నీతో పాటు ఆ కళావతిని కూడా తీసుకొని రా అని అనగానే, తీసుకొని రావాలా? నేను తీసుకుని రావటం ఏంటి నాన్న, కళావతి ఏమైనా ఒక కుక్క పిల్ల, లేకపోతే నేను పెంచుకుంటున్న టాయా అని అనగానే, బాగా అడిగారు అత్తయ్య అని చెప్పేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. నీ భార్యని నేను పిలిస్తే ఎందుకు వస్తుందిరా, నేనే పిలిస్తే వచ్చే రకమైతే ఎప్పుడో పిలిచేదాన్ని, ఇప్పటిదాకానా అని చెప్పేసి అనగానే, అర్థమైందిలే, అంత విస్తరించి నాకేమీ చెప్పాల్సిన అవసరం లేదు. ఏ కళావతి, మామతో పాటు నువ్వు కూడా ఇంటికి రా అని అనగానే, అసలు చూసారా అత్తయ్య ఆ మాట తీరు, ఇప్పటిదాకా మీ అమ్మతో ఎలా మాట్లాడారు, నాతో ఎలా మాట్లాడారు, మీకు కావాల్సి వస్తే మీకు అవసరం ఉంటే మీ అమ్మగారిని తీసుకుని వెళ్ళండి, నేను మాత్రం వచ్చేదే లేదు అని అనగానే, అలా అయితే నేను కూడా ఇక్కడే ఉంటాను కనుక, ఇంతకీ మధ్యాహ్నానికి ఏం వండుతున్నావు, రాత్రికి ఏం వంట చేస్తావు, నేనేమైనా రంగులు వేయాల్సి వస్తే చెప్పండి అన్నయ్య గారు, మీతో పాటు మట్టి కుండలకి నేను రంగులు వేస్తూ ఉంటాను, ఖాళీగా కూర్చుంటే బోర్ కొడుతుంది అని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటుంది. అమ్మో అమ్మో అమ్మో, అమ్మ లైఫ్ స్టైల్ అంతా మార్చేసుకుంటుంది. అమ్మను తీసుకొని వెళ్ళాలంటే ఇప్పుడు కళావతి కాళ్ళు పట్టుకున్నా తప్పు లేదు, తర్వాత దీని అసలు సంగతి తేలుస్తాను అని చెప్పేసేసి, కావ్య గారు, కళావతి గారు, భార్య గారు, మీరు తప్పకుండా మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టాలండి. మీ గురించి నాతో పాటు ఆ ఇల్లంతా కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తుందండి. మీ రాక కోసం అందరూ కళ్ళు కాచినట్టు చూస్తున్నారండి. మీరు రావాలి భార్య గారు, కళావతి గారు, మీరు తప్పకుండా రావాలి. ఓకేనమ్మా, ఓకే కళావతి అని చెప్పేసి అనగానే, ఇక అప్పుడు కనకం అంటూ ఉంటుంది, అల్లుడు గారు ఏదో రకంగా పిలుస్తున్నారు కదవే, ఇంకా బెట్టు చేయకు, బయలుదేరి వెళ్ళటమే మంచిదని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి కనకం అయితే అంటూ ఉంటుంది. అయితే ఈ లోపల రాజ్ లగేజ్ పట్టుకొని ఇక మొత్తానికి కూడా కారులో పెట్టేస్తాడు. ఇక అపర్ణ అంటూ ఉంటుంది, అమ్మా వాడు ఇక్కడ దాకా దిగి వచ్చాడు అంటే తప్పకుండా వాడిలో ఎంతో కొంత ప్రేమ ఉన్నట్టే కదా, మిగతాదంతా ప్రేమ చూపించాలి అంటే అది జీవితంలో అవదు, నువ్వే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని మార్చుకుంటూ ఉండాలి అని అనగానే అందరూ ఇంత ఇదిగా చెప్పడంతో ఇక కావ్య అత్తయ్యతో పాటు తిరిగి వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పి కారులో ఎక్కి రాజ్ బలవంతం మీద తిరిగి అత్తారింటికైతే వెళ్తుంది. మరో పక్క రాజు ఒక పక్క భార్యని, మరో పక్క తల్లిని ఇంటికి తీసుకుని రావటంతో ఇక మన అమ్మమ్మ గారు తాతయ్య గారు ఆనందానికి, సుభాష్ ఆనందానికి అవధులే ఉండవు. ఇక రుద్రాని రాహుల్కి అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోయినంత పని అయిపోతుంది. ఇద్దరు నోళ్ళెల్ల పెట్టుకుని కళా నిజమా, మా వదిన అన్నట్టు పని చేసింది, వస్తూ వస్తూ తోడుగా కోడల్ని కూడా తీసుకొని వచ్చేస్తుందా, అమ్మో ఈ కళావతి మళ్ళీ ఇంటికి వచ్చేస్తే మనం ఏ ప్లాను వేయలేము, ఏది అడుగు ముందుకు వేయలేము కదా అని చెప్పేసి రాహుల్ రుద్రాని వాళ్ళిద్దరూ కూడా ముఖముఖాలు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక అమ్మమ్మ గారు, శాంత శాంత అర్జెంటుగా దిష్టి తీసేయాలి, హారతి పట్టుకుని రా అని అనగానే ఆ అలాగే పెద్దమ్మగారు వస్తున్నాను అని చెప్పేసి శాంత అయితే తీసుకొని వస్తుంది. ఇక అమ్మమ్మ గారు హారతి ఇచ్చి దిష్టి తీసి మరీ శాంతకి ఇచ్చేసి బయటపడేమని అంటారు. అమ్మ కావ్య కుడికాలు పెట్టి రామ్మ అని అనగానే, ఏ ఎడంకాలు పెట్టి వస్తే ఏం జరుగుతుందేంటి, నేను ఎడంకాలు పెట్టే వస్తాను అని చెప్పేసి రాజ్ ఎడంకాలు పెట్టేసి వస్తాడు. అయితే ఇక వెంటనే అమ్మమ్మ గారు తాతయ్య గారు, అమ్మ కావ్య వాడు ఉట్టి మొండోడు, కానీ వాడికి లోపల ప్రేమ ఉందమ్మా, బయటపడటం లేదు, నువ్వే మెల్లగా కాపురాన్ని సరిదిద్దుకోవాలి తల్లి అని చెప్పేసి అందరూ కూడా కావ్యకు నచ్చ చెప్తూ ఉంటారు. ఇలా అందరూ మాట్లాడిన తర్వాత ఇక నైట్ డిన్నర్ అంతా అయిన తర్వాత కావ్య రూమ్లోకి వెళ్తుంది. కావ్య ఇలా రూమ్లోకి వెళ్ళిందో లేదో, ఏ ఏ ఏ ఏంటి డైరెక్ట్గా బెడ్రూమ్ నీది అన్నట్టుగా లోపలికి అంత స్పీడ్గా దూసుకొని వస్తున్నావు, ఏదో మా మామ్ ఇంటికి రాదు అని చెప్పేసి బెట్టు చేస్తుందని, ఈ వయసులో మా నాన్న ఒంటరి జీవితం బ్రతకలేడని చెప్పేసి తాతయ్య గారికి నానమ్మకి అమ్మ దగ్గరుండి చూసుకోవాలి కాబట్టి మా అమ్మ కోసం నిన్ను రమ్మన్నాను, అంతే తప్ప నువ్వు లేకపోతే నేను లేననో, లేకపోతే నీ మీద ప్రేమ ఎక్కువైపోయో నిన్ను భార్య స్థానాన్ని ఇచ్చో కాదు, అర్థమైందా అని అనగానే, నేను కూడా మీ ముఖం చూసి రాలేదు, ఈ వయసులో నా కారణం చేత కుటుంబాలు కుటుంబాలు కూడా పక్కదారికి వెళ్ళకూడదు అని చెప్పేసి నేను వచ్చాను అని చెప్పేసి ఇక కావ్య అయితే అంటూ ఉంటుంది.
ఇక ఇద్దరికిద్దరు ఇద్దరికిద్దరు ఇలానే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మీతో నాకు సంబంధం లేదు అంటే మీతో నాకు సంబంధం లేదు అని మాట్లాడుకుంటూ ఉండగా, ఏంటి ఇందా నుంచే చూస్తున్నాను, కంపెనీ నుంచి తొలగించేశాను, అంతా అయిపోయింది, ఇక నీకు బ్యాలెన్స్ ఉన్నది ఒకే ఒకటి అని అనగానే, ఏంటో అది అని చెప్పేసి కావ్య అనగానే, ఏంటా డైవర్స్ నోటీస్ అని చెప్పేసి అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవునా, నేను కూడా అది ఎప్పుడెప్పుడు వస్తుందా అని దేవుళ్ళందరికీ మొక్కుకుంటున్నాను అని అనగానే, చా అవునా, సరే అయితే రేపే డైవర్స్ ఇచ్చేస్తాను, డైవర్స్ ముందు మనం అప్లై చేసుకోవాలి కదా, రేపే వెళ్ళి అప్లై చేసుకుందాం అని అనగానే, అయ్యో రామా, అంతకండా పుణ్యమా, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి తప్పకుండా సైన్ చేస్తాను అని అనగానే, నువ్వు సైన్ చేస్తానని ధైర్యంగా చెప్తున్నావు కానీ నీ వెనకాతల అమ్మమ్మ, తాతయ్య, అమ్మ నాన్న అందరూ ఉన్నారని వాళ్ళ సపోర్ట్ నీకు ఉందని చెప్పేసేసి తెగ రెచ్చిపోతున్నావు కదూ, అందుకనే నేను ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటి నుంచి మనం రేపు డైవర్స్కి వెళ్ళి అప్లై చేసిన విషయం కానీ ఇవన్నీ కూడా ఇంట్లో వాళ్ళకి నువ్వు చెప్పకూడదు, నేను చెప్పకూడను, ఎప్పటికెప్పుడు నిన్ను వదిలించుకోవాలా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అనగానే కళావతి మనసు ఒక్కసారిగా రెండు ముక్కలైపోతుంది. ఇంట్లో వాళ్లకు తెలియనివ్వకోకుండా కావ్యను ఇంత ఇదిగా వదిలించుకోవాలని ప్రతి అడుగడుగునా కూడా కావ్య మీద ఇంత కోసాన కూడా ప్రేమ లేకోకుండా రాజు మాట్లాడుతున్న ప్రతి మాట కూడా కావ్యకు గుండె పగిలిపోయినంత పని అవుతుంది. కళ్ళమ్మట నీళ్లు వస్తున్నా, ఎంత బాధ వస్తున్నా అన్నిటినీ దిగమింగుకొని, అలాగే నేను ఎవ్వరితోనూ చెప్పను, మీరు ఎవ్వరితోనూ చెప్పొద్దు, రేపొద్దున్నే తప్పకుండా వెళ్దాం అని చెప్పేసి అనగానే, సరే అయితే రెడీగా ఉండు అని చెప్పేసేసి కావ్యరాజుల వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే కావ్యను డైవర్స్ ఇవ్వటానికి అప్లై చేయడానికి వెళ్తున్నాం కదా, కావ్య అందరితోనూ సరిగ్గా ఉండదనుకుంటూ ఉంటే అందరికి కావాల్సిన కాఫీలు, ఎవరికి నచ్చిన బ్రేక్ఫాస్ట్లు అన్నీ ప్రిపేర్ చేసేస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏవండి వెళ్దామా అని చెప్పేసి అనగానే, ఆ వెళ్దాం వెళ్దాం, ఎక్కడికి రాజు వెళ్తున్నారు అని తాతయ్య అడగంగానే, అది అది తాతయ్య అది అని అనగానే, ఏమీ లేదు తాతయ్య గారు, ఇంతకాలం భార్యను మిస్ అయిపోయారు కదా, భార్యతో పూర్తిగా మాట్లాడడానికి, మనసు విప్పి మాట్లాడడానికి బయటకు తీసుకుని వెళ్తున్నారు అంతే కదండి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. ఎస్ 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 అంతే తాతయ్య అంతే, పదకలావతి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు బయటకైతే వెళ్తారు. ఇక బయటకు వెళ్ళిన తర్వాత కావ్యని అయితే తిన్నగా తీసుకొని వెళ్తారు కదా. చూడు, నువ్వు గనక మా మామ్తోనో లేకపోతే నానమ్మతోనో చెప్పి అందరి సపోర్ట్తోనూ డైవర్స్ని క్యాన్సిల్ చేసుకున్నావే అనుకో అని అనగానే, ముందు మీరు జారుకోకుండా ఉండండి మాట, ఇందాక తాతయ్య గారితోనే మీరే చెప్పేసేవాళ్ళు అని చెప్పేసి కావ్య రాజుతో ట్రావెల్ చేస్తుంది, వెళ్తుంది, మార్గమధ్యంలో లోపల బాధపడుతూనే ఉంటుంది. ఇంత వాళ్ళ కుటుంబం గురించి పోరాడి, కంపెనీ గురించి పోరాడి, ఆఖరికి సీఈఓ కూడా భర్తనే చేసి నలుగురిలోనూ గౌరవాన్ని నిలబెట్టి చూస్తున్నప్పటికీ కూడా భార్య మీద ప్రేమ లేని భర్తతోటి నేను మాత్రం ఏం సాధించగలను, నేను మాత్రం ఎంతవరకు అడ్జస్ట్ అవ్వగలుగుతాను? ఏ ఆడదానికైనా జీవితంలో భర్త ప్రేమను పొంది భర్త అనుగుణంగా ఉండి ఆ చుట్టుపక్కన అత్తయ్య, మావయ్యలు, ఆడపడుచులు వీళ్ళందరూ ప్రేమ దొరకపోయినా అడ్జస్ట్ అయిపోతుంది. కానీ ఇక్కడ కుటుంబం అంతా ఆదరణ దొరికినా కూడా భర్త ప్రేమకు నోచుకోలేని పరిస్థితిలో నేను ఉన్నాను అని చెప్పేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక లాయర్ గారు అయితే లేరు, కాసేపు వెయిట్ చేయండి వస్తారు అని అనగానే, ఇంతకీ దేని మీద మీరు వచ్చారు అని అనగానే, డైవర్స్ గురించి వచ్చాం అని అనగానే, సార్ రావడానికి కొంచెం టైం పడుతుంది, ఈ లోపల ఆ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఏంటి, ఇక దానిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అన్నది మీకు డాక్యుమెంట్ ఇస్తాను, యూజ్ అవుతుంది, చెక్ చేసుకోండి, వెయిట్ చేయండి అని అనగానే సరే అని చెప్పేసేసి ఇక రాజ్ వాళ్లకు పేపర్స్ అయితే ఇస్తారు. అందులో భార్య మిమ్మల్ని తప్పుగా మాట్లాడుతుందా, నలుగురిలోనూ మీ పరువు తీసేటట్టు ప్రవర్తిస్తుందా, లేకపోతే భార్య మీకు తెలియకోకుండా పుట్టింటికి ఏమైనా డబ్బు అవి ఏమైనా ఇస్తుందా, లేకపోతే ఇంకేమైనా అక్రమ సంబంధం పెట్టుకుందా, ఇటువంటి రూల్స్ అయితే 100 ఉంటాయి. అందుట్లో ఏది టిక్కొట్టలేడు, ఎందుకంటే కావ్యలో అన్నీ మంచి గుణాలే ఉన్నాయి కాబట్టి. ఇదేంటిది అంతా నా భార్యను పొగుడుతున్నట్టుంది కానీ దీని మైనస్లు మాత్రం ఎక్కడా లేవు. దీనికి లాయర్ గారు వచ్చే లోపల ఏదో ఒక మైనస్ చూపించేసేసి ఏదో రకంగా డైవర్స్ ఇచ్చేసేటట్టుగా ముందైతే ఇద్దరం ఫైల్స్ మీద సంతకాలు అయితే చేసేయాలి అని చెప్పేసేసి రాజు అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఈ లోపల కావ్య ఆ పేపర్ని చదువుతూ చదువుతూనే ఉంటుంది. ఒక్కసారిగా కళ్ళు తిరిగిపోయి కళ్ళు పడిపోతూ కింద ఇలా తిరిగి పడిపోతూ ఉండగా రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ కళావతి, ఏయ్ కళావతి, ఏంటి డైవర్స్ తీసేసుకుంటున్నాం అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయావా, నటిస్తున్నావా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా వాటర్ కొట్టడంతో అప్పుడు కళ్ళైతే తెరుస్తుంది. నా కళ్ళు తిరిగిపోతున్నాయి అని చెప్పేసి కావ్య అంటూ ఉంటుంది. అయితే దగ్గరలోనే హాస్పిటల్ ఉంది సార్, ఈ లోపల సార్ వచ్చేస్తారు, ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పేసి అక్కడ ఉన్న వ్యక్తి చెప్పంగానే కావ్యను పక్కనే ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత తను ఎమర్జెన్సీతో జస్ట్ ఇప్పుడే కళ్ళు తిరిగి పడిపోయింది డాక్టర్ అని చెప్పేసి రాజు అయితే చూపిస్తాడు. ఒక్క నిమిషం చెక్ చేస్తున్నాను కదా, వెయిట్ చేయండి అని డాక్టర్ కావ్యనైతే చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత congratulations mister Raj, she is pregnant అని చెప్పేసి డాక్టర్ చెప్పంగానే కావ్య రాజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అదేంటి ఇద్దరు కూడా ముఖంలో ఎటువంటి ఆనందము లేదు, పెదాల మీద చిరునవ్వే లేదు, ఏంటి కొంపతీసి తండ్రి అవటం మీకు ఇష్టం లేదా ఏంటి అని అనగానే అబ్బబ్బబ్బే అదేం లేదు డాక్టర్, అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కసారిగా ఇలాంటి న్యూస్ చెప్పేసరికి ఎలా చలించానో తెలియక ఇలా చెల్లించాం అంతే. చెప్పేశారు కదా, గుడ్ న్యూస్ చెప్పేశారు కదా, ఇక జాగ్రత్తగా మేము చూసుకుంటాంలేండి, రా కళావతి రా అని చెప్పేసి కావ్యను తీసుకొని వస్తూ ఉంటుంటే కావ్య తన భర్త నిజంగా చాలా మంచివాడు, డాక్టర్ దగ్గర నుంచి ప్రెగ్నెంట్ అని తెలియంగానే చెయ్యి పట్టుకొని భుజం మీద చెయ్యి వేసి మరీ నడిపిస్తున్నాడు, పిచ్చిదాన్ని నేనే, ఆయనకి ఎంత ప్రేమ ఉందో చూసావా, నేను తల్లి అయిపోయినా అని తెలిసిన వెంటనే నా మీద ఎంత కేర్ చూపిస్తున్నాడో, అనవసరంగా నేనే ఈయన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పేసేసి కళావతి మనసులో అనుకుంటూ రాజ్తో అడుగులు వేస్తూ ఉంటుంది. ఈ లోపల రాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. లాయర్ గారు వచ్చేశారు అని చెప్పేసి అనగానే ఇక రాజ్ వచ్చేసి లాయర్ గారు వచ్చేసారంట, ఆయన ఫోన్ చేశారు, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి లాయర్ గారు వచ్చేసారా అని మనసులో బాధపడుతూ ఉంటుంది. లోపలికి వచ్చిన తర్వాత ఏంటి ఇందాకటి దాకా మాట్లాడిన దానివి సైలెంట్ అయిపోయావు చూడు, ఈ రాజు ఒక్కసారి డెసిషన్ తీసేసుకున్నాడంటే అది ఓకే ఫైనల్ అయిపోయినట్టే. నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినప్పటికీ కూడా నేను మాత్రం నిన్ను భరించలేను, నీకు డైవర్స్ ఇస్తాను అన్నాను, ఇచ్చి తీరుతున్నాను. బై the by, మనకి డైవర్స్ రావటానికి 45 డేసో లేకపోతే 2 మంత్సో పడుతుంది. అప్పటిదాకా డైవర్స్ మనం తీసుకుంటున్నామని నిజమే కాదు, నువ్వు తల్లి అయ్యావన్న నిజం కూడా ఇంట్లో ఎవ్వరికీ తెలియకోకుండా ఉండాలి, అర్థమైందా నీకు అని రాజనంగానే అర్థమైంది, ఇంతకీ ఎక్కడ సంతకం చెయ్యాలి అని చెప్పేసేసి కన్నీళ్ళు వస్తున్నప్పటికీ కూడా రాజ్కి కనబడుకోకుండా డైవర్స్ పేపర్స్ మీద లాయర్తో నోటీస్ మీద సైన్ అయితే చేసేస్తుంది. మీకు ఒక 45 డేస్ అయిన తర్వాత అప్పుడు మీరు మళ్ళీ కోర్టుకు రావాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే ఓకే తప్పకుండా అలానే ఆ 45 డేస్ ఎంత త్వరగా వస్తాయని వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి ఇక రాజ్ అయితే అనుకుంటూ ఇంటికైతే వచ్చేస్తాడు. అప్పుడు కళావతి ఇంటికి వచ్చిన తర్వాత కృష్ణుడి దగ్గర నుంచొని బోరు బోరున కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. నేను తల్లిని అయ్యాను, భర్త ఆదరణ భర్త ప్రేమ ఏదీ లేదు, ఇక ఈ ఆనందాన్ని ఎవరితోనూ కూడా పంచుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ మన ఇద్దరినీ కలిపేస్తారు అని చెప్పేసిన భర్తతో నేను మున్ముందు జీవితంలో ముందుకు వెళ్ళలేను కృష్ణ, చివరాఖరకు నాకు ఈ కన్నీళ్ళే మిగిల్చావా కృష్ణ అని చెప్పేసేసి కావ్య బోరు బోరున కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక కొన్ని రోజుల్లో డైవర్స్ రాబోతున్నాయి. కావ్య నెల తప్పింది. ఈ రెండు విషయాలు ఇంట్లో వాళ్లకు ఎవరికీ తెలియదు. మరి ఇంతకీ తప్పకుండా వీళ్ళిద్దరూ విడాకులు తీసుకునే సమయానికి కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం ఇవన్నీ ఎప్పుడు బయటపడబోతున్నాయి, ఎలా బయటపడబోతున్నాయి, తర్వాత అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే రాజ్ కావ్య కాళ్ళు నిజంగానే పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ పశ్చాత్తాపంతో నువ్వు లేకపోతే నేను లేను, నీవు భార్యగా నువ్వు నాకు కావాలి, భార్యగా నువ్వు రావటం నా అదృష్టం, ఇప్పటికే కాదు ఏడేడు జన్మలకి నువ్వే నా భార్యగా రావాలి Kalavathi, I love you Kalavathi అని గట్టిగా అరిచి చెప్పే రోజు తప్పకుండానే.